సమ్మక్క సారలమ్మ కథ. మేడారం జాతర. సమ్మక్క గిరిజనులలో పుట్టిన శక్తివంతమైన మహిళా యోధురాలు. ఆమె కుమార్తె సారలమ్మ. కాకతీయుల కాలంలో గిరిజనులపై జరిగిన అన్యాయానికి ఎదిరించి న్యాయం కోసం పోరాడిన తల్లీ కూతురు వీరు. రాజు విధించిన పన్నులు, దౌర్జన్యాలను వ్యతిరేకిస్తూ సమ్మక్క గిరిజనుల తరఫున నిలబడింది. యుద్ధంలో ఆమె అడవిలో అంతర్ధానమై శక్తిగా మారిందని విశ్వాసం. ఆమె కుమార్తె సారలమ్మ కూడా తల్లితోపాటు దైవశక్తిగా ఆరాధింపబడింది. మేడారం జాతర ప్రత్యేకత: రెండేళ్లకోసారి జరిగే ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర. దేవాలయం లేదు, అడవే ఆలయం. విగ్రహాలు కాదు, చెక్క అంటే బెల్లం రూపంలో పూజ. జాతరలో బెల్లం తూకం ప్రధాన ఆచారం. భక్తులు కోరికలు నెరవేరితే మళ్లీ వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఎందుకంత పవర్ఫుల్? ఎందుకంటే ఇది రాజుల కథ కాదు, దేవాలయ కథ కాదు. న్యాయం, ధైర్యం, గిరిజన ఆత్మగౌరవం కథ. అందుకే సమ్మక్కా సారలమ్మను అడవుల అమ్మలు, శక్తి స్వరూపిణులు అంటారు.